శుభోదయం అందరికీ. Good morning all. Welcome to my channel Ramesh Acharya talks. నిన్న మనం వేసవిలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, వేసవిలో తీసుకోవాల్సినటువంటి పండ్లు, ఇతరత్ర healthtips షార్ట్ వీడియో చేయడం జరిగింది. ఈరోజు మరికొంత డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రత్యేకించి వేసవిలో అందరికీ కూడా వాటర్ ఎక్కువగా అవసరం అవుతుంది. చిన్నపిల్లలు కానివ్వండి, మిడిల్ ఏజ్డ్ కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ఎల్డర్స్ కానివ్వండి. ఎందుకు అవుతుంది అంటే బయట ఉన్న టెంపరేచర్స్ ఎక్కువగా ఉండటం వల్ల నీళ్లు మొత్తం డిహైడ్రేట్ అయిపోతాయి హ్యూమన్ బాడీలో నుంచి. అందుకని ప్రత్యేకించి కనీసం మూడు నుంచి నాలుగు లీటర్ల నీళ్లు అందరూ కూడా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తరువాత నీళ్ళతో పాటుగా మనకు కొన్ని లిక్విడ్స్ కావాలి. నిమ్మరసం కానివ్వండి, మజ్జిగ, పల్చటి మజ్జిగ కానివ్వండి, తర్వాత అంబలి, రాగి జావ, కొన్ని ప్రాంతాల్లో అంబలి అంటారు. రాగి జావని మనము కొంతమంది పాలు వేసుకొని, కొంతమంది మజ్జిగ వేసుకొని తీసుకుంటారు. అవి కూడా చాలా మంచిది. తర్వాత ఎండు ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు ముందు రోజు మనం నీళ్ళలో నానబెట్టుకొని తర్వాత రోజు వడబోసుకొని తాగితే చాలా మంచి న్యూట్రియంట్ లిక్విడ్ అవుతుంది అది. ఇదొకటి మనం అవకాశం ఉన్న అందరూ కూడా తీసుకోవాలి. తర్వాత ఆహారంలో వేపుడు పదార్థాలు, ఆహారంలో వేపుడు పదార్థాలు, వేపుళ్ళు కానీ ఫాస్ట్ ఫుడ్ కానీ వీటన్నిటినీ తొంభై తొమ్మిది శాతం తగ్గించేయాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా బాడీని హీట్ చేస్తాయి. మనకి సమ్మర్లో కావాల్సింది ఏంటి? బాడీ కూల్గా ఉండాలి. బాడీని చల్లబరచాలి అంటే ప్రత్యేకించి నీళ్లు తీసుకోవాలి. తరువాత ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి. అంటే వాటర్ కంటెంట్ ఉన్నటువంటి ఫ్రూట్స్, ఇక మిగతా జ్యూసులు తీసుకోవాలి. వాటిలో ముఖ్యంగా పుచ్చకాయ, వాటర్ మిలాన్, కర్బూజా, కీరదోస, ఇంకా నిమ్మ, దానిమ్మ, బత్తాయి, నారింజ ఇలాంటివి చాలా ఎక్కువగా తీసుకోవాలి. దానివల్ల బాడీ తగినన్న నీళ్లు సమకూర్చుకోవడంతో పాటు మినరల్స్ని, న్యూట్రియంట్స్ని తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఇంకా ఆహార పదార్థాల విషయాలకు వస్తే వేపుళ్ళు ఇంట్లో మానేసేయాలి. అంటే ఫ్రైడ్ ఫుడ్స్ కానీ, ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ, బజ్జీలు, బోండాలు ఇలాంటివన్నిటినీ అసలు పూర్తిగా మానేస్తే మంచిది ఈ మూడు నెలల పాటు. ఇంకా పొరపాటున తినాల్సి వస్తే ఒక లైట్గా ఒక టెన్ పర్సెంట్ తినండి, నైంటీ పర్సెంట్ వాటిని అవాయిడ్ చేయండి. ఇంకా ఫోర్త్ పాయింట్ ఏంటంటే కూల్ డ్రింకులు. కూల్ డ్రింకులు పూర్తిగా అవాయిడ్ చేయండి. కూల్ డ్రింకుల ప్లేస్లో మీకు బయటికి వెళ్ళినప్పుడు తాగాలనిపిస్తే చెరుకు రసం, ఈ రోజుల్లో మంచి చెరుకు రసం అందుబాటులో ఉంది. ఫ్రిడ్జ్లోనే చెరుకు గడలను పెట్టేసి వాటి నుంచి తీస్తున్నారు. ప్రత్యేకించి ఐస్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో అలాంటి వాటిని తీసుకోవడం వల్ల మంచి ఇమ్యూనిటీతో పాటు న్యూట్రియంట్స్ కూడా అందుతాయి. ఇంకపోతే బట్టల విషయానికి వస్తే బట్టలు వదులుగా ఉండేటువంటి బట్టలు వేసుకోవాలి. కాటన్ దుస్తులు వేసుకుంటే చాలా మంచిది. తినేంటి టీషర్ట్ వేసుకొని మనకి వదులుగా ఉండే దుస్తులు వేసుకోవాలని చెప్తున్నాడు అనుకుంటున్నారా? టీ షర్ట్స్ వేసుకోవచ్చు, ఎందుకంటే ఇవి స్వెట్టింగ్ని పీల్ పీల్చేసుకుంటాయి. సో చెమటని పీల్చేసుకుంటాయి అండ్ కంఫర్ట్గా ఉంటుంది మనిషి. సో టీ షర్ట్ లాంటివి ఇలాంటి వేసుకోవచ్చు, ప్యూర్ కాటన్ వేసుకోవచ్చు. ఇంకా మీరు ఒక మంచి విషయం చెప్పాలి ముఖ్యంగా ఏంటంటే, ఈ సమ్మర్లో భగవంతుడు మనకి న్యాచురల్ ఫ్రూట్ ఒకటి ఇస్తాడు. ఏంటి? ఎస్, తాటి ముంజలు, ఐస్ యాపిల్ అంటారు. ఈ తాటి ముంజల్ని అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు కావాల్సినంత తీసుకోండి. ఎందుకంటే వీటికి ప్రత్యేకంగా ఎటువంటి పురుగు మందులు, ఎటువంటి బయట అవుట్పుట్ లేకుండా చాలా సహజ సిద్ధంగా పెరిగేటువంటి కాయలు తాటి ముంజలు. ప్రత్యేకించి తాటి ముంజలు ఇలాంటివన్నీ చాలా ఎక్కువగా తీసుకోండి. వాటి వల్ల మంచి న్యూట్రియంట్స్తో పాటు మనిషికి కావాల్సినటువంటి సత్వ పోషణ వస్తుంది. ఇలాంటి విషయాల్లో తగు జాగ్రత్త తీసుకొని బయటికి వెళ్ళవలసి వస్తే ఉదయం పది గంటల్లో లోపు లేదా సాయంత్రం నాలుగున్నర తర్వాతనే వెళ్ళండి. బయటికి వెళ్ళవలసి వచ్చినప్పుడు స్టీల్ బాటిల్ క్యారీ చేయండి, లేదా అవకాశం ఉన్న వాళ్ళు మట్టి బాటిల్స్ అందుబాటులో ఉన్నాయి ఈ రోజుల్లో, వాటిని క్యారీ చేయండి. ఫ్రిడ్జ్ నీళ్ళు అవాయిడ్ చేయండి. మరి ఏ నీళ్ళు తాగాలి? కుండలు. ప్రకృతి మన కోసము ప్రతి సీజన్లో కొన్ని కొన్ని ఏర్పాటు చేస్తుంది. వాటిని మనం అందిపుచ్చుకుంటే చాలా సంతోషంగా ఆరోగ్యంగా బతకడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఒక మంచి కుండ తెచ్చుకోండి, కుండ పెట్టేసుకొని కుండలో నీళ్లు తాగండి. ఫ్రిడ్జ్లో నీళ్లు అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో నీళ్లు తాగడం వల్ల బయట టెంపరేచర్కి లోపల టెంపరేచర్కి చాలా ఇంబ్యాలెన్స్ ఉంటుంది. వాటిని మనం వెంటనే బాడీ మన యాక్సెప్ట్ చేయలేదు. మరొక ముఖ్యమైన అంశం చెప్తాను. మీరు ఎప్పుడైనా పని మీద బయటికి వెళ్ళి మళ్ళీ ఇంట్లోకి వచ్చినప్పుడు వెంటనే నీళ్లు తాకండి. ఎందుకు వద్దు అంటే బయట ఉన్న టెంపరేచర్కి లోపల ఉన్న టెంపరేచర్కి మన బాడీ టెంపరేచర్కి చాలా వ్యత్యాసం ఉంటుంది. బయట నుంచి వచ్చినప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు కూర్చొని ఆ తర్వాత మాత్రమే మనం నీళ్లు కానీ మిగతాయి కానీ జ్యూసులు కానీ తాగాలి. అలా చేయడం వల్ల మీకు వడదెబ్బ నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఉంది. దాంతోపాటు బాడీ వెంటనే ఆ బయట టెంపరేచర్కి లోపల టెంపరేచర్కి బ్యాలెన్స్ అవ్వడానికి మనం అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి మిత్రులారా, అందరూ కూడా ప్రత్యేకించి ఇలాంటి వాటర్ కంటెంట్ ఉన్నటువంటి ఆహార పదార్థాలు, నీళ్ళు ఎక్కువగా తీసుకోవడం, సమ్మర్లో బయటికి వెళ్ళాల్సి వస్తే క్యాప్లు వేసుకోవడం, వాటర్ బాటిల్ క్యారీ చేయడం, పెద్దవాళ్ళు ప్రత్యేకించి ఓఆర్ఎస్ కానీ ఓఆర్ఎస్ ప్యాకెట్ పౌడర్ తీసుకోండి, అవి మంచిది ఆరోగ్యానికి. అంతేగాని ఓఆర్ఎస్ఎల్ అని వస్తాయి, అవి మాత్రం తాకండి, అది అంతగా మంచిది కాదు. కాబట్టి ఇలాంటి అంశాలని మీరు దృష్టిలో పెట్టుకొని మంచి వదిలైన దుస్తులు వేసుకోవడం, నీళ్ళు ఎక్కువగా తాగడం, పండ్లు పండ్ల రసాలు ఎక్కువగా తీసుకోవడం, ఫ్రైడ్ ఫుడ్స్ జోలికి వెళ్లకుండా ఉండడం, అవాయిడ్ చేయడం, కూల్ డ్రింక్ని అవాయిడ్ చేయడం, ఇలాంటివన్నీ చేసి మంచి ఆరోగ్యంతో ఈ వేసవికాలం అంతా కూడా. ఇంకొక విషయం, అవకాశం ఉన్నవాళ్ళు ఇట్లాంటి పెరడు గార్డెన్లో మంచి కాయగూరల్ని పండ్లని పండించుకుంటూ మంచి హెల్దీ ఫుడ్ తీసుకుంటూ ఫ్రెష్ ఫుడ్ తీసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Ramesh Acharya signing off. Please like, subscribe and share this video to your loved ones. Thank you one and all. Me Ramesh Acharya.